నమస్తే, నేను srikanth sharma. డిసెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున ఒక అద్భుతమైనటువంటి రోజు, మార్గశిర ఆర్ద్రోత్సవము అంటారు. ఈ రోజున ఏం చేయాలి? ప్రాతకాలమే శివుడికి అభిషేకం చేసుకోవాలి. మార్గశిర మాసము విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం. మాసానా మార్గశిరం అస్మిన్ అంటాడు భగవద్గీతలో గీతాచార్యుడు. అంటే పన్నెండు మాసాలలో ఈ మార్గశిర మాసం సాక్షాత్తు విష్ణు స్వరూపము. ఇక ఈ రోజున ఆర్ద్ర నక్షత్రం. ఆర్ద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం. శివుడికి కేశవుడికి భేదం లేదు అని చెప్పేటువంటి విధంగా మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రం రోజున ఆర్ద్రోత్సవం అని ఈ రోజున శివుడికి అభిషేకం చేస్తారు. వాస్తవానికి ఈరోజు మాస శివరాత్రి, మహాశివరాత్రిల కంటే కూడా విశిష్టమైనటువంటి పర్వదినంగా గురువుగారు చాగంటి గారు చెప్తూ ఉంటారు. ఈ రోజున ఆదివారము, అందున సంకటహర చతుర్థి. ఈ రోజున తప్పకుండా మీరు శివుడికి అభిషేకం చేసుకోండి. అయితే ఆర్ద్ర నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషంల వరకు మాత్రమే ఉంది. అంటే ఆరు ముప్పై ఎనిమిది లోపల అభిషేకం చేయండి. అర్చన, అలంకారాలు, నైవేద్యము, మంగళహారతి ఇవన్నీ నిదానంగా చేసుకున్నా పర్వాలేదు. అభిషేకం మాత్రము ఆ ఏడు గంటల లోపల ముగించుకోండి. మీరు ఇంట్లోనే చేసుకుంటారా, ఆలయంలోనే చేసుకుంటారా, రుద్రాభిషేకమే చేసుకుంటారా, మీ ఇష్టం. ఖచ్చితంగా ఈ రోజున మీ స్వయంగా మీ చేతులతో మీ గోత్రనామాలు చెప్పుకొని ఈ రోజున శివుడికి అభిషేకము చేయండి. అంతటి విశిష్టమైనటువంటి రోజు. ఒక్క కోరిక చెప్పుకోండి, అది కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక. మీ కోరిక భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాంటి ధర్మబద్ధమైనటువంటి కోరికతో ఈ రోజున తప్పకుండా అభిషేకము శివుడికి చేయండి. హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మేము చేస్తాం. మీ గోత్రనామాలతో ఈ మహా ఈ రోజున రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకము చేయించుకోవాలి, సంకల్పం చెప్పించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. ఈ రోజును మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. నమస్కారం.